యూ సో ముఖ్యంగా ఈ క్యాంపెయిన్ ఈ మ్యారథాన్ త్రీకేఎం మ్యారథాన్ అండ్ సైకిల్ ర్యాలీస్ మన రాష్ట్ర ప్రభుత్వం మరియు ఏపీ పోలీస్ శాఖ యొక్క ఇనిషియేటివ్ ద్వారా గత రెండు నెలల నుంచి మనం చేయడం జరుగుతుంది సో ఇది మనం పాయకరాపేటలో మొదలుకొని ఇచ్చాపురం వరకు చేస్తున్నాము సో ఈ యాంటీ గాంజా క్యాంపెయిన్ అనేది మన ముఖ్యంగా మన హోమ్ మినిస్టర్ గారు మన రాష్ట్ర డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఐపీఎస్ మరియు మా రేంజ్ డిఐజీ సార్ శ్రీ గోపీనాథ్ జెట్టి సార్ అండ్ మా ఎస్పీ సార్ శ్రీ అమిత్ బర్దార్ సార్ యొక్క కంప్లీట్ ఇనిషియేటివ్ అండ్ గైడెన్స్ ద్వారా మేము ప్రజలకు అవేర్నెస్ చేయడం జరుగుతుంది సో మేము పోలీస్ శాఖ లీగల్గా ఈ గాంజా కల్టివేషన్ కానీ రవాణా చేసే వాళ్ళని కానీ ఎలా శిక్షించాలి అనే దాని మీద మేము చాలా దృష్టి పెట్టి మేము చేయగా చేయడం జరుగుతుంది బట్ ప్రజల తరపు నుంచి కూడా రవాణా కానీ పండించడం కానీ లేదా కన్సంప్షన్ కానీ జరగకుండా ఉండటానికి ప్రజల్ని చైతన్యపరచడానికి ఇట్లా యంగర్ జనరేషన్స్తో పాటు ఇట్లా మ్యారథాన్స్ సైకిల్ ర్యాలీలు అన్నీ చేయటం జరుగుతుంది సో ఎవరైనా గాంజాయి విషయంలో లెతార్జిక్గా ఉండి ఎటువంటి యాక్టివిటీస్ చేసినా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది కేసెస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా మా మనవి